ఓం శ్రీ మాత్రే నమః. జనవరి నెల 4, 5, 6 తేదీల్లో వృశ్చిక రాశి వారికి మట్టిని పట్టుకున్న బంగారమే. ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీ లైఫ్ పూర్తిగా మారబోతోంది. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదు. అసలు ఈ వృశ్చిక రాశి వారి లైఫ్ అనేది ఏ విధంగా మారబోతుంది, వీరి లైఫ్లో జరగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో 8వది. ఈ వృశ్చిక రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారిగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను కూడా మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా మిత్రత్వాన్ని కోరుకుంటారు. ఈ రాశికి ఈ సమయంలో అంటే జనవరి నెల 4, 5, 6 తేదీల్లో వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే చూస్తారు. మిశ్రమ వాతావరణం ఉంటుంది. బుద్ధి బలంతో వ్యవహరిస్తే ఆటంకాలు తగ్గుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ మనోధైర్యం కోల్పోవద్దు. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయరాదు. శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. నవగ్రహ ధ్యానం శుభప్రదం. శ్రీ లక్ష్మీ యోగం మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక అభివృద్ధి కోసం చేసిన ప్రయత్నాలు ఫలిస్తాయి. పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. నిర్ణయాలలో స్పష్టత అవసరం. కుటుంబ సభ్యులతో చర్చించి ప్రణాళికలు సిద్ధం చేయాలి. ఉద్యోగంలో శాంతంగా వ్యవహరించాలి. వ్యాపారంలో కొత్త ప్రయత్నాలకు ఇది సరైన సమయం అయితే కాదు. ఉన్నదానిని జాగ్రత్తగా కొనసాగించాలి. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటే సమస్యలు తొలగుతాయి. నవగ్రహ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి జనవరి నెల చాలా ముఖ్యమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కుతుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి జనవరి నెల మీకు చాలా ఆచరణాత్మకంగా ప్రారంభమవుతుంది. మీరు డబ్బు, బాధ్యతలు, కుటుంబ అవసరాలు మరియు తర్వాత ఏం చేయాలి అనేటటువంటి విషయాల గురించి కూడా ఎక్కువగానే ఆలోచిస్తూ ఉంటారు. పని, ఇల్లు మరియు భవిష్యత్ ప్రణాళికలు అన్నీ కూడా ఒక్కసారి మీ మనసులో తిరుగుతూ ఉన్నట్లుగా అనిపించవచ్చు. కానీ ఈ నెల మధ్య తర్వాత వాతావరణం మారుతుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు మీ గొంతులో ఒక ధైర్యం అనేది వినిపిస్తుంది. మీరు స్పష్టంగా మాట్లాడడం, వేగంగా నిర్ణయాలు తీసుకోవడం మరియు ధైర్యంగా ముందుకు సాగడం ప్రారంభిస్తారు. ఎనిమిదవ ఇంట్లో గురుడు మిమ్మల్ని భావోద్వేగపరంగా లోతైన వ్యక్తిగా మారుస్తాడు. మీరు విషయాలను బయటకు చూపించకపోయినా సరే లోపల బలంగా అనుభవిస్తారు. ఐదవ ఇంట్లో శని ప్రేమ, పిల్లలు మరియు సృజనాత్మక విషయాల్లో ఓర్పును నేర్పునిస్తాడు. కాబట్టి జనవరి నెల తొందరపాటు కాదు.
సరియైన దిశను ఎంచుకుని అడుగులో అడుగు వేస్తూ ముందుకు సాగడానికి ఇది మంచి సమయము. మొదటి భాగంలో మీరు ఉద్యోగ భద్రత, జీతం, స్థిరత్వం, వనరులు మరియు బాధ్యతలపైన దృష్టి పెడతారు. జీతం పెంపు, బడ్జెట్, పెండింగ్ చెల్లింపుల గురించి చర్చలు జరగవచ్చు. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించడం లేదని మీకు అనిపించవచ్చు. పదవింట్లో కేతు ఉండడం వల్ల పరిస్థితులు అనేవి బాగున్నా సరే ఏదో ఒక వెలితి అనిపించవచ్చు. నేను కష్టపడుతున్నాను కానీ ఎందుకు ఖాళీగా అనిపిస్తోంది అనేటటువంటి ఆలోచన మీలో రావచ్చు. ఇది తాత్కాలికమే. ఇది విజయం అంటే మీకు ఏంటో పునర్నిర్మించుకోవడానికి సహాయం చేస్తుంది. జనవరి 14, 17 తర్వాత మూడో ఇల్లు యాక్టివ్ అవుతుంది. కమ్యూనికేషన్ మరియు చొరవ ద్వారా మీరు విజయం సాధిస్తారు. మీటింగ్స్, ట్రైనింగ్ సెషన్స్, ప్రజెంటేషన్లు, ఇంటర్వ్యూలు లేదా క్లయింట్ల కాల్స్ కూడా మీకు పెరుగుతాయి. సేల్స్, మార్కెటింగ్, మీడియా, IT లేదా మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నవారికి పనులు పెరిగినా మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. జనవరి 16న కుజుడు మూడవ ఇంట్లోకి రావడం ధైర్యాన్ని ఇస్తుంది. మీరు చాలా కాలంగా వాయిదా వేస్తున్నటువంటి మెసేజ్ పంపడం, ఆఫర్ అడగడం లేదా మీ ధైర్యమైన ముందడుగు వేయడం ఇప్పుడు చేస్తారు. కొంతమందికి కొత్త ప్రాజెక్ట్, ఆకస్మిక బాధ్యత లేదా పనికి సంబంధించిన ప్రయాణం ఉండే అవకాశం ఉంటుందండి. ఆత్మవిశ్వాసంతో మాట్లాడండి, కానీ కోపంతో సమాధానం ఇవ్వకండి. మీ మాటలే ఈ సమయంలో మీ యొక్క మెసేజ్ని నిర్మిస్తాయి. ఆర్థిక పరంగా ఈ నెల డబ్బు అనేది ప్రధాన అంశమే కావచ్చు. మొదటి భాగంలో ఆదాయం మరియు కుటుంబ ఖర్చులు అనేవి ఫోకస్లో ఉంటాయి. కొంతమంది పెద్ద కొనుగోళ్ళు ప్లాన్ చేయడం, లోన్ మెసేజ్ చేయడం లేదా ఇంటి ఆర్థిక పరిస్థితిని సరిచేయడం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎనిమిదో ఇంట్లో గురుడు తరచుగా బ్యాకప్ మనీ గురించి ఆలోచింపజేస్తాడు. పొదుపు పెంచడం, ఇన్సూరెన్స్ తీసుకోవడం, అప్పులు తీర్చడం లేదా కుటుంబానికి దీర్ఘకాలిక భద్రత కల్పించడం గురించి మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఈ ఆలోచన సరి అయినదే. ఈ నెల మధ్య తర్వాత ఆర్థిక విషయాల్లో స్పష్టత అనేది వస్తుంది. ఏది ఉంచుకోవాలి, ఏది వదిలేయాలి, ఎక్కడ డబ్బు వృధా అవుతోంది అనేది మీకు అర్థమవుతుంది. జీవిత భాగస్వామి, కుటుంబం లేదా ఆగిపోయిన నిధుల నుండి మీకు సహాయం అందే అవకాశం ఉంటుంది. నాలుగో ఇంట్లో రాహు వలన ఇంటి సౌకర్యాలు, గ్యాడ్జెట్స్ రిపేర్లు లేదా వాహనాలపైన ఖర్చు పెట్టాలి అనే కోరిక కలుగుతుంది. అవసరం ఉంటేనే ఖర్చు చేయండి. ఎవ్వరికీ కూడా గుడ్డిగా అప్పు ఇవ్వకండి. మీలో ఆర్థిక హద్దులను బలంగా ఉంచుకోండి. ఇంటి వాతావరణం కొన్నిసార్లు అశాంతిగా అనిపించవచ్చు. నాలుగవ ఇంట్లో రాహు వలన మనసు నిలకడగలేదు అనే భావన మీలో కలుగుతుంది. కానీ బాగున్నా ఏదో ఒక మార్పు కావాలని అనిపిస్తుంది. కొంతమంది ఇంటిని సర్దుకోవడం, రెనోవేషన్ లేదా ఇల్లు మారడం గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు. మొదటి భాగంలో మాట తీరు ముఖ్యం. రెండవ ఇంట్లో కుజుడు, సూర్యుడు, శుక్రుడు ఉండడం వలన మీ మాటలు పదునుగా ఉంటాయి. మీరు ఏదో గట్టిగా అనుకుంటారు, తర్వాత అలా అనకుండా ఉండాల్సింది అని బాధపడుతూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా కుటుంబంతో మాట్లాడే సమయంలో మృదువుగా ఉండండి.
ప్రేమ మరియు దాంపత్యంలో ఐదవ ఇంట్లో శని పరిణితిని కోరుకుంటాడు. మీరు రిలేషన్షిప్లో ఉంటే స్పష్టత కోరుకుంటారు. ఇది ఎటు వెళ్తోంది, భవిష్యత్తు ఏమిటి? ఈ నెల సీరియస్ చర్చలకు అనుకూలము, క్యాజువల్ డ్రామాకు కాదు. నెల మధ్య తర్వాత సోదరులు లేదా పాత స్నేహితులతో తిరిగి కనెక్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది. భావోద్వేగాలు బరువుగా ఉంటే పేలిపోకండి, ప్రశాంతంగా ఉన్నప్పుడు మాట్లాడితే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి శరీరం అనేది చాలా దృఢంగా ఉంటుంది. అనగా చాలా దృఢమైన శరీరాన్ని కూడా ఈ రాశి వారు కలవారుగా ఉంటారు. అంతేకాదు, ఈ రాశి వారికి ఈ సమయంలో చాలా మార్పులు అయితే వీరి జీవితంలో చాలా కనిపిస్తూ ఉంటాయండి. ఎటువంటి మార్పులు అయితే వీరి జీవితంలో కనిపిస్తున్నాయంటే అధికమైన పట్టుదల కలవారుగా ఉంటారు. వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. ఏదైనా ఒక విషయాన్ని ఎదురు వ్యక్తికి ఉన్నది ఉన్నట్లుగా మొహం మీద చెప్పేటటువంటి మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైన కావచ్చు. వీరిని మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఎదురులను వీరు చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం అయితే ఉంటుందండి. అందువల్ల వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా కలవారుగా ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.